చాలామంది ఆ ఆశీర్వాదాలు ఇవ్వయ్యా, ఈ ఆశీర్వాదాలు ఇవ్వయ్యా అని ప్రార్థన అనగానే మోకాళ్ళేసి ఒక పెద్ద లిస్ట్ చదివేసి వెంటనే ఆమెన్ అని ప్రేయర్ క్లోజ్ చేసేసి వెళ్ళిపోతుంటారు వారి దారిన వారు. ఫోన్ చేసి మీ బంధువులతో మీ స్నేహితులతో అరగంట సేపు మీరే మాట్లాడి వారిని ఒక్క మాట కూడా మాట్లాడించకుండా ఫోన్ పెట్టేస్తే వాళ్ళు ఇంకోసారి మీ ఫోన్ ఎత్తుతారా? మనం ఫోన్ చేయగానే ఇంకా ఫోను సైలెంట్లో పెట్టేసుకుంటారు. కారణం ఏంటంటే బాబాయ్ పట్టుకుంటే వదలరు, కనీసం మమ్మల్ని ఒక్క మాట కూడా మాట్లాడించనివ్వరు అని. చాలాసార్లు మనం కూడా అంతే, మోకరిస్తాం, దేవునితో చెప్పాలనుకున్నవన్నీ చెప్పేస్తాం, కావాలన్నవన్నీ అడిగేస్తాం, కానీ దేవుని స్వరం కోసం మాత్రం కనిపెట్టాం. దేవునితో సహవాసం చేసే ఏ వ్యక్తి అయినా మనం దేవునితో మాట్లాడడం ఎంత ప్రాముఖ్యమో దేవుని స్వరాన్ని వినడం కూడా అంతే ప్రాముఖ్యం. వినుబుద్ధి పుట్టించు ప్రభువా, నాకు వినగలిగే చెవిని గ్రహించే మనసును నాకు అనుగ్రహించు, నాతో మాట్లాడు, నన్ను దర్శించు. దేవుడు తప్పకుండా నిన్ను నన్ను దర్శిస్తాడు, బలపరుస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.